సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం తెలంగాణ జర్నలిస్టు యూనియన్ అధ్యక్షులుగా నియామకమైన గుడాల చంద్రశేఖర్కి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ పద్మశాలి సంఘం యువజన సంఘం ఆధ్వర్యంలో శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం పద్మశాలి సంఘం అధ్యక్షులు రాజారాం, యువజన విభాగం అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ, జర్నలిస్టుల సేవలు మరువలేనివని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ జర్నలిస్టు యూనియన్ పనిచేస్తుందని, రాబోయే కాలంలో మరింత ప్రజలకు చేరువయ్యే విధంగా యూనియన్ కృషి చేయాలని, అలాగే గజ్వేల్ నియోజకవర్గం టీజేయూ అధ్యక్షుడిగా ఎన్నికైన గుడాల శేఖర్ అభినందనీయుడని, పదవికి వన్నె తెచ్చే విధంగా ప్రజల కోసం, జర్నలిస్టుల కోసం పాటుపడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు బాలచంద్రం, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణ పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు దుర్గాప్రసాద్, గాడిపల్లి శ్రీనివాస్, నాయకులు వెంకటేశం, గాడిపల్లి బలరాం, చెల్ల శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మేమందరం గర్వపడుతున్నాము. ఈయన సౌమ్యుడు, ఒక్కసారి పిలువగానే వాలిపోతాడు. ఈయన మంచి రిపోర్టర్ కాబట్టి ఆయనకు ఈ పదవి దక్కింది. ఇలాగే ఈ పదవులు ఇంకా ఎన్నో అధిగమించి ఈయన పెద్ద పెద్ద మరి హై రిపోర్టర్, ఇంకేముంటుంది సార్? ఇంకా వేరే వేరే రిపోర్టర్, ఇంకా హై లెవెల్ రిపోర్టర్ కావాలని కూడా కోరుతున్నాము. ఈయన ఇంత సౌమ్యుడు అంటే, యాక్చువల్గా ఇంత సౌమ్యుడు అని అంటే అందరితోటి కలగలిపి ఎవ్వరు పిలిచినా కానీ అందుబాటులో ఉండి ఆ మన రిపోర్ట్స్ మనకి మనం ఏం చెప్పినా కానీ ఆ రిపోర్ట్స్ అన్ని పేపర్లలో వచ్చేటట్టు చూస్తాడు.
ఇంటర్నేషనల్ లెవెల్లో పోవాలని అందరితో కలగలుపుంటాడు.
కాబట్టి ఈయనకు అందరం కలిసి ఈయనకు ధన్యవాదాలు తెలిపి ఈ చిరు సత్కారం చేస్తున్నాం మేము.